అదేమన్నా ఎక్స్టెండ్ చేస్తారా? అంటే ఇంతకుముందు
అంటే కొత్తగా ఇప్పుడు మన మాకు అదే కదండి, ఇప్పుడు ఇప్పుడు మాకు ఆల్రెడీ వచ్చిన రిక్వెస్ట్లు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, అడిషన్ ఇన్ the families, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ప్రజలు కోరుతున్నారు, ఆ సర్వీసెస్ డిమాండ్ చేస్తున్నారు. ఆల్రెడీ మా దగ్గర రిక్వెస్ట్లు ఉన్నాయి పెండింగ్.
Sir outsourcing
ఆ, ఇంతకుముందు limit చేసేవాళ్ళు కదా ఇప్పుడు.
so ఇప్పుడు ఏం లేదండి, once we open up once we open up this facility, ఎందుకంటే ఏప్రిల్ థర్టీ ఫస్ట్ థర్టీయత్కి ఎప్పుడైతే ఈకేవైసీ నమోదు పూర్తవుతుందో తప్పకుండా ఈ సర్వీసెస్ అన్ని ఓపెన్ చేసి మేము వాళ్ళందరికీ అవకాశం కల్పిస్తాం.
sir
అంటే జనాభా నియంత్రణ మీద ఇప్పుడు మళ్ళీ కొత్త సిస్టమ్ తీసుకుంటున్నారు సార్, కొత్త పాలసీ. సో దాని నేపథ్యంలో ఎంతమంది బెనిఫిషరీస్ ఉన్నా కూడా వాళ్ళకి అందరికీ
ముఖ్యమంత్రి గారు కూడా అదే కోరుతున్నారు, కానీ ఎక్కువ మంది ఉన్నారు జనాభా అని.
sir outsourcing employees
so family members details మీకు పూర్తిగా నమోదు చేసే విధంగా ఈ కార్డు రూపొందించాం. అదేవిధంగా చేంజ్ ఆఫ్ అడ్రస్ కానివ్వండి, డిలీషన్స్ కానివ్వండి, స్ప్లిట్టింగ్ కానివ్వండి, అడిషన్ కానివ్వండి, ఆ సర్వీసెస్ అన్నీ ప్రొవైడ్ చేస్తాం ప్రొవైడ్ చేస్తాం.
sir sir outsourcing employees ration కార్డుకి సంబంధించి తొలగిస్తున్నారా లేకపోతే ఇట్లాగే ఉంచుతారా? ఇది క్లారిటీ.
యాప్ కాస్ట్ పైన మా క్యాబినెట్లో గౌరవ ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన దాని గురించి ఆల్రెడీ రెండుసార్లు చర్చించామండి. త్వరలో దానిపైన నిర్ణయం తీసుకుంటాం. ఎందుకంటే గతంలో ఉన్న అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరినీ కూడా యాప్ కాస్ట్ ద్వారా తీసుకొచ్చారు కాబట్టి it is showing as a government employee because it is from the corporation. So దానిపైన ఒక డిసిషన్ తీసుకున్నాక తప్పకుండా ఆ వెసులుబాటు కలుగుతుంది.
సార్, పొలిటికల్ జీవీఎంసీలో మీరు కంటెస్ట్ చేస్తారు mayor, deputy mayor?
పొలిటికల్ వద్దు, no, I'm I'm sorry, I'm in the secretariat, no political. Thank you.
అంటే దొరకదు సార్.